మా భూ సమస్యని, మా భూ సమస్యని, మా భూ సమస్యని, మా భూ సమస్యని గత వంద సంవత్సరాలుగా మేము అనుభవంలో మా భూ సమస్యలు వెంటనే ఊరి పేరు చెప్పు. పాస్బుక్ తీసి పెట్టుకోండి, ఒరిజినల్ పాస్బుక్లు ఉన్న వాళ్ళు తీసి పెట్టుకోండి. బైరాపురం గ్రామం భూ సమస్యని, ఓర్వకల్ మండలం బైరాపురం గ్రామం భూ సమస్యని, ఓర్వకల్ మండలం బైరాపురం గ్రామం భూ సమస్యని, ఓర్వకల్ మండలం బైరాపురం గ్రామం భూ సమస్యలనే ఉన్నాం. మా హక్కులు మాకు, మా హక్కులు మాకు, మా హక్కులు మాకు, మా హక్కులు మాకు రిజిస్టర్ చేయాలి, పట్టా పాస్బుక్ ఇవ్వాలి. భూ సమస్య వెంటనే. పదహైదు ఇరవై సంవత్సరాలుగా శాంతియుతంగా పోరాడాం. అంటే అర్జీలు అర్జీల ద్వారా ఇచ్చాం, కలెక్టర్లకు ఇచ్చాం, ఎమ్మెల్యేలకు ఇచ్చాం, ఎంపీలకు ఇచ్చాం. ఊర్లో గ్రామ సభలు పెట్టినప్పుడు భూ సమస్యలు అంటే భూ సమస్యల్లో పత్రాలు ఇచ్చాం. అందరిలో భూ సమస్యలు పత్రాలు ఇచ్చిన తర్వాతే మేము మీడియా మిత్రులకు రావడం జరిగింది. ఎందుకంటే మా జేబులు మా తాతల కానుండి పొలం అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బైరాపురం ఉండే ఓన్లీ ఎస్సీ బీసీ మైనార్టీ పేద ప్రజలకు మాత్రమే లేవు ఇవి. మిగిలిన వాళ్ళందరికీ పట్టాలు ఉన్నాయి, ఫారెస్ట్లో ఉన్న కూడా పట్టాలు ఉన్నాయి. కానీ మేము ఫారెస్ట్కు దాదాపు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరంలో ఉండి ఊరికి దగ్గరలో అందుబాటులో ఉన్న పొలాలలో ఫారెస్ట్ అని చెప్పి అంటున్నారు. కానీ ఫారెస్ట్ ఆఫీసర్ని అడిగితే అయ్యా మీరు ఫారెస్ట్ కాదంటాడు. ఎంఆర్ఓ మాత్రం గతంలో మాకు పట్టాలు పాస్బుక్లు దాదాపుగా మేము వంద సంవత్సరాలు కూడా అనుభవంలో ఉన్నామని అడంగళ్ళు వన్ బిల్లు కూడా ఉన్నాయి మా దగ్గర. అంటే ఈ విధంగా పాస్బుక్లు పట్టాలు ఉన్నాయి, అదేవిధంగా అడంగళ్ళు ఉన్నాయి. వాటన్నిటిని వారు తీసేసి ఇప్పుడు లేదండి మాన్యువల్ అప్పుడు మస్తు రాసి ఇచ్చింటారు, ఇప్పుడు మాత్రం మేము ఆన్లైన్ చేయమని చెప్పేసి నిఖండిగా చెప్తున్నారు. అంటే ఎన్నోసార్లు అడిగాం, సార్ మాకు మాటపూర్వకంగా కాదు రాతపూర్వకంగా చెప్పియండి, మాకు మాకు ఫారెస్ట్ ఆఫీసర్ ద్వారా కూడా మాకు చెప్పి అని చెప్పి కోరాం. కానీ ఇంతవరకు కూడా పట్టించుకోలేదు. కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాం, ఓ రెండేళ్ళు ఉంటే మళ్ళీ కలెక్టర్ మారుతారు. అది ఆ అర్జీ వచ్చేసరికి అయ్యా మీకు అక్నాలజ్మెంట్ ఇచ్చాము, ఎంఆర్ఓ గారు ఇచ్చారు కదా వాడికి అయిపోయింది అని చెప్పి చెప్పి అంటున్నారు. కానీ ఎంఆర్ఓ గారికి చాలాసార్లు రిక్వెస్ట్ చేశాం, సార్ మీరు ఖచ్చితంగా అక్నాలజ్మెంటే ఇచ్చారు కదా, మరి ఫారెస్ట్ ఆఫీసర్ మీరు ఒక్కసారినా రాశారా అంటే లేదు మేము రాయం, అది మీరు చెప్పించుకొని ఎవరితోనే చెప్పించుకొని అంటే బాగా పలుకుబడిన వ్యక్తి చెప్పాలంట. అంత పేద ప్రజలం, తిన్నీకే కూడా ఒక పూట పనికి పోకుంటే గడవని వాళ్ళం. అటువంటి వాళ్ళం మేము ఎవరి దగ్గరికి పోవాలా? ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఎమ్మెల్యేలు, అంటే ఊర్లో ఓట్లకు వస్తారు కాబట్టి ఎమ్మెల్యేలు తెలుసు అనమాట. లేకుంటే ఊర్లో సర్పంచ్ అభ్యర్థులు కదా వాళ్ళు తెలుసు. మేము వాళ్ళ కాడికి పోతే ఓట్లు వచ్చినప్పుడు ఈ సంవత్సరం మీకు చేస్తాం, ఈసారి మాకు ఓట్లు వేయండి అని చెప్తారు. కానీ ఆయనతో ఓట్లు అయిపోయినాక చూద్దాం రా ఎమ్మెల్యే కాడికి పోదామని చెప్పేసి ఎమ్మెల్యే గారు దొరకపోతారు. కానీ పనులు మాత్రం ఏం చేయరు. ఆయనతో వాళ్ళ అవసరం భూపతి కోసం వాడుకొని వదిలిపెట్టేయడం. ఆ విధంగా దాదాపుగా అంటే ఇప్పుడు యువత కాబట్టి మేము కొంచెం చదువుకున్నాం, మా మా నాయనలు మా జైనలు ఎవరు చదువుకులేరు, అంతా మోటు వాళ్ళే. మీరు ఎందుకంటే ఇంత ఆవేదన ఎందుకు చేస్తున్నామంటే చిన్న పల్లెటూరు మాది, పెద్ద గ్రామం కాదు, చాలా చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో అంతా చదువురాని వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. వాళ్ళని ఏం చేశారు, విభజించు పాలించనే సామెత ఉంది కదా, ఆ విధంగా ప్రధాన డిమాండ్ ఏం లేదండి, మాకందరికీ మా డిమాండ్స్ ఒకటే. మా రైతులకు అందరికీ మేము వంద సంవత్సరాల అనుభవంలో ఉన్నాం, మా పొలాలు మాకు పట్టా పాస్బుక్లతో పాటు ఆన్లైన్లో ఎక్కించాలి. ఈ డిమాండ్ మేము చేస్తున్నాం. నా పేరు బీరవి కుమార్, బొడువాన్పల్లి గ్రామస్తులము.
ముందుగా మీడియా మిత్రులకందరకు మా సమస్యను విన్నవించుకుంటున్నాము. ఏ రకంగా అంటే దాదాపుగా వంద సంవత్సరాల నుండి మా మేము మా పితరులు, మా మా జేబులు, మా నాయనలు మేము సాగు చేసుకున్నటువంటి భూములను ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రభుత్వము అధికారులు మాకు వంద సంవత్సరాల సాగులో ఉన్నటువంటి భూములను మీ పైన లేవు అని చెప్పి చెప్తున్నారు. ఏ రకంగా మీరు చెప్పగలుగుతున్నారు? వంద సంవత్సరాలు ఇప్పుడు ప్రభుత్వానికి ఏదైనా జీవోలు మార్చుకోవాలనుకుంటే వెంటనే ఈ జీవోని మారుస్తున్నాము, ఆ జీవోని మారుస్తున్నాము, తమకు అనుకూలంగా మార్చుకుంటున్నప్పుడు పేదలమైనట్టు మా భూములకు మీరు ఎందుకు వంద సంవత్సరాలుగా సాగులో ఉన్న భూములకు పట్టా పాస్బుక్లు ఇవ్వడం లేదు, రిజిస్ట్రేషన్ కావడం లేదు? ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాము, ఆర్డీఓ ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము, గతంలో ఉన్నట్టు కలెక్టర్ గారి దగ్గరికి, ఎవరు డిఎఫ్ఓ దగ్గర గారికి వెళ్ళాము. డిఎఫ్ఓ గారి దగ్గరికి వెళ్తే మా ఇవి ఈ పొలాలు మీకు మా మా ఆధీనంలో లేవు, అంటే ఫారెస్ట్ ఆఫీసర్కు సంబంధించి ఇవి కాదు, వంద సంవత్సరాలు మీరు ఆధీనంలో ఉన్నారు కాబట్టి మీకే చెందుతుందని చెప్పేసి డిఎఫ్ఓ గారు చెప్తున్నారు. ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు మాత్రము ఇది ఫారెస్ట్ భూమి అని చెప్తున్నారు. ఎలా చెప్పగలుగుతారు మీరు ఫారెస్ట్ భూమి అని చెప్పేసి? మాకు భారత రాజ్యాంగం వర్తించదా? భారత రాజ్యాంగంలో మేము లేమా? మాకేమైనా బ్రిటిష్ రాజ్యాంగం ఏమైనా కొత్తగా ఉందా? మా మాకు ఈ ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకే ఎందుకు మమ్మల్ని అను అణిచివేస్తున్నారు? కావున దయించి మేము వంద సంవత్సరాల సాగులో చేసుకున్నటువంటి ఈ భూములను మా పైన రిజిస్ట్రేషన్ చేసి పట్ట పాస్బుక్లు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. గతంలో కూడా చాలాసార్లు చాలాసార్లు అనేకంగా రాజకీయ నాయకులను కలిసినాము. అయ్యా వైసీపీ కాదు, టీడీపీ కాదు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుని అయ్యా మేము పేదలము, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి గతంలో గతంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని కలిసాము. ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరు చరితక్క గారిని కూడా మేము కలసడం జరిగింది. కానీ ఎలక్షన్ల వరకు మాత్రమే ఎలక్షన్ల వరకు మాత్రమే అయ్యా మేము ప్రభుత్వంలోకి వస్తున్నాము, ప్రభుత్వం మన అధికారంలోకి వస్తుంది, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పడమే కానీ ప్రభుత్వం అంటే ఓట్లు వేసేంత వరకే కానీ మళ్ళీ తర్వాత మా మా పైన ఎవరే కానీ జాలి దయగా ఉంచి మాకు ఈ పరిష్కారం మా భూములు మాకు కావాలని ఎవరు చేయడం లేదు. కాబట్టి మేము రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లను మా ఊరు నుండి బహిష్కరిస్తున్నాము. మేము ఓట్లే వేయము. ఓట్లు ఎందుకు వేయమంటే మాకు మా సమస్యలు తీర్చాలని నాయకులు మాకెందుకు, అధికారులు మాకెందుకు, అధికారులు ఎందుకు మాకెందుకు? అధికారులు కానీ నాయకులు కానీ మమ్మల్ని ఓట్లు అడగొద్దండి, మా ఊరికి రావద్దండి. దయచేసి ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా ఊరిని లేకుండా మ్యాప్లో లేకుండా చేయండి. ఎందుకంటే మా సమస్యలు మీరు తీర్చకపోతే ఇంకెవరు తీరుస్తారు?
మీరే తీర్చకపోతే మా సమస్యను ఇంకెవరు తీరుస్తారు? పేదలకు ఇరవై సంవత్సరాలు ఎవరైతే అనుభవంలో ఉంటారో, ఇరవై సంవత్సరాలు ఎవరైతే అనుభవంలో ఉంటారో వారికి హక్కుదారులని పట్ట పాస్బుక్ అని ఇస్తారు. మా ఊర్లో బొడ్డువానిపల్లె గ్రామంలో మొన్న రీసెంట్గా చాలామందికి గతంలో మరలా ఏం జరిగిందంటే ప్రభుత్వం అదేదో చెప్తారు కదా, ఎవరైతే ఎవరైతే అనుభవంలో ఉంటారో వాళ్ళకి ప్రభుత్వము భూములు ఇస్తుంది అని చెప్పి చెప్తున్నారు కదా. మా ఊర్లో వచ్చాయి. మేము వంద సంవత్సరాలు వంద సంవత్సరాల నుండి సాగులో ఉన్నాము. మా నాయనలు మా జేబులు మేము సాగులో ఉన్నాము. మాకెందుకు చేయడం లేదు? మీరు సరే ఎంఆర్ఓ గారు, ఓర్వకల్లు ఎంఆర్ఓ గారు, మీరు ఇవి ఫారెస్ట్లో మీరు ఏ రకంగా చెప్పగలుగుతారు? మీరు ఫీల్డ్కి వచ్చి చూసారా? ఫీల్డ్కి వచ్చి చూసారా? మా ఊర్లో వంద సార్లు, ఒకసారి కాదు రెండు సార్లు, వంద సార్లు ఏదైతే ఫారెస్ట్ భూములు ఫారెస్ట్ సంబంధించి ఉంటాయి కదా, చెట్లు నాటడము, కాలువలు తీయడము, జంతువులకు సంబంధించి ఇవన్నీ చేశారు కదా. ఒకవేళ మా భూములే కానీ మా భూములే కానీ ఫారెస్ట్లో ఉండి ఉంటే ఫారెస్ట్లో ఉండి ఉంటే మీరు ఎందుకు మాకు ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు వంద సంవత్సరాలుగా? ఇప్పుడు ఏదో మేము చెప్పిన తర్వాత మీరు నోటీస్ ఇవ్వడం ఇంకోటి ఇంకోటి చేయొద్దండి దయచేసి. వంద సంవత్సరాలుగా మీరు ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకోలేదు? డిఎఫ్ఓ దగ్గరికి పోతే మా క్లియర్గా మా క్లియర్గా మేము అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు ఏం లేదు. మా క్లియర్గా చూపెట్టారు, మ్యాప్ చూపెట్టి అయ్యా మా బార్డర్లు ఇవి, మా బార్డర్లు ఇవి అని కంప్యూటర్ ముందర పెట్టి మ్యాప్ ముందర పెట్టి ఇట్లా ఉంది ఇట్లుందని పరిస్థితి అని చెప్పి చెప్పినారు. మీకెందుకు అంటే గతంలో ఒక తలారిని లేదంటే ఒక అగ్రకులస్తుని కూర్చోబెట్టుకొని ఈ పొలాలేంటి ఈ పొలాలేంటి అని చెప్తే ఓన్లీ ఒక మీరు రాసుకొని పోయేది కాదు కదా, కాదు కదా. మా సమస్యను ఎవరు తీర్చాలి? అధికారులా లేదా ప్రభుత్వమా? మీరు ఎవరు తీర్చకపోతే మేము ఎందుకు? లేదు మా ఊరిని ఈ భారతదేశంలోనే తీసేయండి, మేము వేరే దేశంగానే పెట్టుకుంటాము, ఇంకా మేమే మా అంతకు మేమేగా మా అంతకు మేమే ఉంటాము. ఇంకా ఏ మీరు దయచేసి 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 మా దయచేసి.